హాయ్ ఫ్రెండ్స్, ఒక టాపు స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. నేను ఈ టాపు పొడవు వచ్చేసి మనకి ఫార్టీ ఇంచెస్ అనమాట. హ్యాండ్స్ పొడవు ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టానండి. హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయలేదు, మొత్తము టాప్కి అయితే లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేశాను. కట్స్ టాప్ అండి. ఈ టాపు స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకొక టాప్ అయితే స్టిచ్ చేయాలి. అయితే ముందుగా అయితే నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేశానండి. ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి, షార్ట్ వీడియో. దానికి నేను తొందరగా స్టిచ్చింగ్ కావాలన్న టెన్షన్లో ఆ వీడియో అయితే అప్లోడ్ చేసేటప్పుడు వాయిస్ అయితే చూసుకోలేదండి. మధ్యలోనే వాయిస్ అనేది స్ట్రక్ అయిపోయి కట్ అయిపోయింది అనమాట. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ వీడియో చూసి చూసిన ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, వీడియో వాయిస్ వస్తలేదు అక్క, మధ్యలోనే కట్ అయిపోయింది అని. మళ్ళీ ఆ వీడియో ఒకసారి చెక్ చేసి మళ్ళీ డిలీట్ చేసిన తర్వాత అప్లోడ్ చేశాను. అలాగే మనకి మార్నింగ్ టైంలో అయితే వర్క్ స్పీడ్గా అవుతుందండి. నేనైతే టాపు తొందరగానే స్టిచ్చింగ్ చేశాను, కానీ ఈ వీడియో కోసం అయితే ఇంకా కొంచెం లేట్ అయితే అయింది. టెన్షన్లో ఉన్నప్పుడు ఇలాగే జరుగుతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్.